హలో అండి, ఈరోజు మా ఇంట్లో కూర చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది. అయితే ఏం కూర చేయాలని ఆలోచిస్తుంటే ఇంట్లో కూరగాయలు ఏం లేదండి. దోసకాయ ఒక్కటే ఉంది, ఆలుగడ్డ ఒక్కటే ఉంది, టమాటాలు మూడు ఉన్నాయి, ఇంకా దొండకాయలు ఇలా ఒక మొత్తం ఎన్ని ఏడు కాయలు అయితే ఉన్నాయన్నమాట. దొండకాయలు కూడా ఇంకా ఏ కూరగాయలకి విడివిడిగా వండినా కూర అయితే సరిపోదు. దొండకాయలు కొద్దిగా ఉన్నాయి, దోసకాయ ఒకటే ఉంది, ఇవి ఉన్నాయన్నమాట. అందుకని ఏం చేశానంటే అన్నీ కలిపి ఒకే కూర చేస్తే ఎలా ఉంటుందని చెప్పి కూర అయితే చేద్దామని అనుకున్నానండి. అందుకని ఎలాగో చేస్తున్నాను కదా, ఇలా ఒక్కొక్క కూరగాయ అయినప్పుడు నేను ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తే మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నానండి. అన్ని కూరగాయలు కలిపి వెజిటేబుల్ కర్రీ అయితే చేస్తున్నాను ఈరోజు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఒక్కొక్క కూరగాయ అయినప్పుడు అన్నీ వేసి ఒకేసారి చేస్తే మనకి ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ కూడా ఒకే కూరలో లభిస్తాయి కదా. చూ ఇంకా ఎందుకంటే లేట్ చేయటం, వీటిని శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే ఫస్ట్ కట్ చేసుకుందాం. చూడండి, కూరగాయలన్నీ కట్ చేసుకున్నాను. ప్లేట్ చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఈ కూరగాయలన్నిటితో పాటు ఒక ఉల్లిపాయ కూడా కట్ చేశాను అనమాట. చూడండి, గ్రీన్, రెడ్, వైట్, ఆరెంజ్ అన్ని కలర్స్ కనిపిస్తున్నాయి కదా. ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మా మా ఇంట్లో ఈ కూరగాయలు ఉన్నాయి కాబట్టి వీటితోటే కూర అనేది చేస్తున్నానండి. మీ ఇంట్లో ఏ కూరగాయలు అంటే క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, బీన్స్ కానీ, క్యాబేజీ, క్యాలీఫ్లవరు ఇలా ఏదైనా సరే ఇంట్లో ఉన్నాయనుకోండి, అది కొద్దిగా అవి కొద్దిగా ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీంట్లో ఒట్టి చేపలు కూడా వేసుకోవచ్చండి, ఇంకా సూపర్గా ఉంటుంది. అయితే ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి వెజిటేబుల్ కర్రీ. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం ఇప్పుడు. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి అయితే పెట్టేశాను. దీంట్లో ఆయిల్ వేసుకోవాలండి. మనకి కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే అన్నిటికీ కూడా మనకి వాటర్ అనేది వచ్చేస్తుంది కాబట్టి ఆయిల్ కొద్దిగా వేసుకున్నా సరిపోతుంది. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వాలి. నూనె వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇవి దోరగా ఫ్రై అయిపోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఈ కూరగాయ ముక్కలన్నీ వేసుకోవాలి. అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా అంతా ఒకసారి కలిపేసిన తర్వాత దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. మనకి వాటర్ క్వాంటిటీ ఎక్కువగా వస్తుంది కాబట్టి దీంట్లో నూనె తక్కువగా వేసుకున్నా సరిపోతుంది. దోసకాయ మంచి నీరు వస్తుంది, టమాటా వస్తుంది కాబట్టి మనకి ఆయిల్ కొద్దిగా వేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇలా ఉప్పు వేసి కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఇలా ఒక ప్లేట్ లాంటిది తీసుకొని దీంట్లో వాటర్ పోసుకుంటే మనకి ఆవిరి అనేది వచ్చి మంచిగా ఉడుకుతుంది అనమాట. ముక్క అనేది మనకి దొండకాయ తొందరగా ఉడకదు కాబట్టి ఇలా ఆవిరి మీద ఉడికించుకున్నాం అనుకోండి, దొండకాయ ముక్క కూడా మంచి సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఆల్రెడీ అందులో వాటర్ క్వాంటిటీ ఉంటుంది, అయినా సరే ఇలా ఆవిరి పెట్టుకున్నామంటే ఇంకా చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఆలుగడ్డ అయినా సరే ఇంకా దొండకాయ అయినా సరే. ఇప్పుడు ఒక పది నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి ఆవిరి మీద. పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నానండి. వావ్, చూడండి మనకి అన్ని వెజిటేబుల్స్ కూడా చక్కగా ఉడికిపోయాయి. చూసారా? చూడండి మంచిగా ఉడికిపోయాయి. చూడండి జ్యూసీ జ్యూసీగా అయిపోయాయి. ఇలా ఆవిరి మీద ఉడికించుకోవటం వల్ల ముక్క మనకి సాఫ్ట్గా ఉడికిపోతుందండి. ఇప్పుడు దీంట్లో కారం వేసుకోవాలి. అంటే దోసకాయ టమాటా ఇవి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి, పుల్ల పుల్లగా ఉంటుంది లేదంటే. కారం వేసుకొని ఒకసారి కలిపేసి ఉప్పు కారం చూసుకోవాలి. నాకైతే ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. చూడండి, మనం కొంచెం నూనె వేసుకున్నా సరే మనకి కూర ఉడికేసరికి నూనె పైకి తేలింది, చూసారు కదా.
ఫైనల్గా అయితే కొద్దిగా గరం మసాలా వేసేసుకొని ఇంకా దించేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనం దీన్ని ఈ కూరని చపాతీలోకి కానీ రైస్లోకి కానీ పుల్కా, పూరి దేంట్లోకైనా తినొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఇలా కూరగాయలు ఒక్కొక్క కూరగాయ ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఇందులో అల్లం మసాలా వేసుకున్నాం కాబట్టి స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది. అంతే అండి, మసాలా వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచి దించేసుకోవడమే. సో మీకు కూడా నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా వీడియోకి అయితే చిన్న లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.